యూట్యూబ్లో మీకు అలాగే నాకు కూడా తెలియని చాలా సీక్రెట్ పాలసీస్ అయితే ఉన్నాయి. వీటి ద్వారా మన ఛానల్కి మానిటైజేషన్ డిసబుల్ అవుతుంది. అలాగే మనం సంపాదించిన అమౌంట్ యాడ్సెన్స్లో యాడ్ అయినా కూడా అది యూట్యూబ్ తీసుకోవచ్చు, అలాగే నీకు ఫైన్ కూడా వేయవచ్చు. అలాంటి పాలసీస్ అయితే యూట్యూబ్ సీక్రెట్గా మనకు చెప్పకుండా దాచిపెట్టింది. ఈ వీడియోలో మనం దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. దీని గురించి ప్రతి ఒక్క యూట్యూబర్ వీడియో చేస్తే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. నా వీడియో తక్కువ మంది దగ్గరికి వెళ్తుంది కాబట్టి ఎక్కువ మంది వ్యూస్ వచ్చే వాళ్ళు చేస్తే ఇంకా బాగుంటుంది. దీని గురించి తెలుసుకునే దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ మీకు ఎక్కడా కూడా దొరకదు, ఈ ఛానల్లోనే దొరుకుతుంది తెలుగులో. యూట్యూబ్లో చాలా మంది వీడియోస్ చేసేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం రావట్లేదు కదా, సంపాదించకాడికి సంపాదిస్తాం, యాడ్సెన్స్లో యాడ్ అవుతే చాలు నాకు మనీ వస్తుందని అయితే అనుకుంటారు. గైడ్ లైన్స్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి చదవాలన్నా కూడా చదవచ్చు. యూట్యూబ్ తీసుకొచ్చిన ఈ గైడ్ లైన్ పేరు ఏంటి అంటే how we enforce YouTube monetization policy అని అయితే అంటుంది. ఇందులో మనకు క్లియర్గా యూట్యూబ్ మెన్షన్ చేస్తుంది, మీరు సంపాదించిన అమౌంట్ యాడ్సెన్స్లో యాడ్ అయిన తర్వాత మీదే అని అయితే అనుకుంటారు, కానీ అలా అనుకోవద్దు. మీకు యాడ్సెన్స్లో యాడ్ అయిన తర్వాత కూడా మేము ఆ అమౌంట్ని తీసివేసుకోవచ్చు ఒకవేళ మీరు తప్పులు చేసినట్లయితే మీ ఛానల్లో. లేకపోతే యాడ్సెన్స్లో మీకు అమౌంట్ పడింది, అలాగే మీకు పేమెంట్ కూడా రిసీవ్ అయిపోయింది, బ్యాంకులోకి వచ్చేసింది, కానీ మీరు తప్పులు చేసిర్రు, ఈ కింది ఉన్న తప్పులు మీరు చేసిర్రు అనుకోండి, ఖచ్చితంగా మీరు నెక్స్ట్ సంపాదించే అమౌంట్ ఏదైతే ఉంటుందో అది యాడ్సెన్స్లోకి రాగానే ఇట్లా కట్ చేసుకొని మొత్తం మేము తీసేసుకుంటాం. తీసుకున్న ఆ అమౌంట్ని మళ్ళీ అడ్వర్టైజర్స్కి పంచి పెడతాం. ఎవరి నుంచి అయితే మీకు రెవెన్యూ వచ్చిందో వాళ్ళకు మళ్ళీ వాళ్ళ రెవెన్యూ వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది, రిఫండ్ పంపించడం జరుగుతుందని అయితే చెప్తుంది. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఎప్పటికీ అడ్వర్టైజర్స్కి మంచి చెయ్యాలి, వాళ్ళకు లాభం జరగాలని చూస్తూ ఉంటుంది. కానీ మీరు తప్పులు చేయడం ద్వారా యూట్యూబ్కి పేరు ఖరాబ్ కావద్దు కాబట్టి, మా పేరు మంచిగా ఉండాలి కాబట్టి, మీరు నష్టపోయినా కూడా నేను నష్టపోవద్దు కాబట్టి వాళ్ళ డబ్బులు వాళ్ళకు రిటర్న్ పంపించడం జరుగుతుందని అయితే చెప్తుంది. అసలు ఏంటి అంత పెద్ద తప్పులు ఏంటి అని అంటే, ఫస్ట్ తప్పు వచ్చేసరికి ఇన్వాలిడ్ ట్రాఫిక్ అని అయితే అంటుంది. ఇన్వాలిడ్ ట్రాఫిక్ అని అంటే మీకు వ్యూస్ వస్తూ ఉంటాయి, ఎక్కడి నుండి పడితే అక్కడి నుండి వ్యూస్ వస్తూ ఉంటాయి, బట్ అది ఒరిజినల్ వ్యూస్ కాదు, ఆడియన్స్ చూసేటివి కాదు, VPN ద్వారా. అలాగే ఫేక్ వ్యూస్ని చాలామంది జనరేట్ చేస్తూ ఉంటారు. ఫేక్ వ్యూస్ జనరేట్ అయినట్లయితే ఆ వ్యూస్కి వచ్చిన యాడ్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ నష్టపోతారు కదా. మరి వాళ్ళు నష్టపోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి ఇన్వాలిడ్ ట్రాఫిక్ జనరేట్ చేసి మనీ సంపాదించిన వాళ్ళ అమౌంట్ని మేము రిటర్న్ తీసుకుంటామని అయితే క్లియర్గా చెప్తుంది. సెకండ్ది ఏంటి అంటే ఫేక్ ఎంగేజ్మెంట్ పాలసీ. అంటే చాలామంది వాచ్ టైంని జనరేట్ చేస్తూ ఉంటారు. వాచ్ టైం అంటే మనకు మానిటైజేషన్ అవ్వకముందు వాచ్ టైం కాదు. ఇది ఏ విధంగా వర్క్ అవుతుంది అంటే ఒక గంట వీడియో అప్లోడ్ చేస్తారు, ఒక అమెరికాలో ఉన్నట్లు వాళ్ళు సర్వర్ పెట్టుకొని VPN వాడుకొని ఈ వీడియోస్ని చూస్తూ ఉంటారు. ఇలా చూడడం ద్వారా ఇది ఫేక్ ఎంగేజ్మెంట్ పాలసీ. ఎక్కువ రెవెన్యూ రావాలి, ఎక్కువ యాడ్స్ రావాలి, అమెరికా యాడ్స్ వచ్చినట్లయితే ఎక్కువ రెవెన్యూ వస్తుంది కదా అనుకొని ఇలా చేస్తూ ఉంటారు చాలామంది. ఇలా చేసినట్లయితే యాడ్సెన్స్లో యాడ్ అయిన తర్వాత మొత్తం కూడా తీసివేసుకోవడం జరుగుతుంది మళ్ళీ. అలాగే థర్డ్ పాలసీ వచ్చేసరికి కంటెంట్ ఐడి క్లెయిమ్స్ అని అయితే ఉంటుంది. కంటెంట్ ఐడి క్లెయిమ్స్ ఉన్న కంటెంట్ నువ్వు అప్లోడ్ చేసినా కూడా, ఒకవేళ నువ్వు అప్లోడ్ చేసిన వీడియోని అది కంటెంట్ ఐడి తీసుకున్నది అనుకోండి, ఆ వీడియో ఆటోమేటిక్గా నీ ఛానల్ నుంచి డిలీట్ అవుతుంది, లేకపోతేనో ఆ అమౌంట్ అనేది స్ప్లిట్ అవుతుంది. ఒకవేళ అలా అవ్వకుండా ఉండి నీకు మనీ జనరేట్ అయింది, ఆ తర్వాత యూట్యూబ్కు తెలిసింది అనుకోండి, అలా అయినప్పుడు కూడా యూట్యూబ్ యాడ్సెన్స్లో నుంచి వెళ్ళి నీ అమౌంట్ అనేది రిఫండ్ తీసుకొని ఎవరైతే కంటెంట్ ఐడి వాళ్ళు ఉంటారో తీసుకున్న వాళ్ళు వాళ్ళకు మళ్ళీ ఆ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇవి మూడు పాలసీలు కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా యాడ్సెన్స్లో యాడ్ అయిన అమౌంట్ని రిఫండ్ అయితే తీసుకుంటామనేది చెప్తుంది. ఇవే కాదు, ఒకవేళ మీ ఛానల్ టర్మినేట్ అయినా, అంటే ఏదైనా కారణాల వల్ల మీరు తప్పులు చేసారు, కమ్యూనిటీ గైడ్లైన్స్ వచ్చినాయి, ఛానల్ టర్మినేట్ అయింది అనుకోండి, ఆ తర్వాత మీకు యాడ్సెన్స్ ప్రోగ్రాంలోకి మనీ వచ్చినా కూడా మేము రిఫండ్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి మేబీ అని అయితే చెప్తుంది. అందుకోసమే చెప్తున్నాను, ఛాన్సెస్ అయితే ఉన్నాయి అని అయితే చెప్తుంది. అలాగే మీ మానిటైజేషన్ డిసబుల్ అయినా కూడా ఆ అమౌంట్ అనేది మేము తీసేసుకుంటామని అయితే యూట్యూబ్ పాలసీ మనకు క్లియర్గా చెప్తుంది. యూట్యూబ్ ఇలా చేయడం తప్ప రైటా అంటే 100% నేను రైట్ అని చెప్తాను. ఎందుకనంటే ఇలా ఫేక్ వ్యూస్ జనరేట్ చేసి, ఇలా ఫేక్ వాచ్ టైం జనరేట్ చేసి, ఇలా కంటెంట్ ఐడి క్లెయిమ్స్ ఉన్న వీడియోస్ని అప్లోడ్ చేసి సంపాదించిన అమౌంట్ అనేది వాళ్ళు సొంతంగా కష్టపడి చేసింది, ఇది ఉండదు. కాబట్టి ఇలా యూట్యూబ్ తీసుకోవడం మంచికే అనేది చెప్తున్నాను. ఇలా జరిగిన తర్వాత అంటే మీ అమౌంట్ తీసుకున్న తర్వాత ఒకవేళ 90 డేస్లలో యూట్యూబ్ అన్నీ చెక్ చేస్తుంది. ఆ 90 డేస్ లోపు నీ ఛానల్లో ఏం తప్పు లేదు, మీ తప్పు లేకుండానే ఇది జరిగింది అనిపించింది అనుకోండి యూట్యూబ్కి, అప్పుడు మళ్ళీ నీ అమౌంట్ మళ్ళీ నీకు ఇచ్చేస్తుంది, నీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే ఉంటుంది. ఇదైతే సింపుల్గా యూట్యూబ్ తీసుకొచ్చిన ఈ కొత్త గైడ్ లైన్స్ గురించి పూర్తి వివరాలు. ఇలాంటి వీడియో మీకు ఎక్కడా కూడా దొరకదు. అందుకోసమే దయచేసి వీడియోని లైక్ చేయండి. ఇలాంటి కంటెంట్ తీసుకొని రావడానికి చాలా కష్టపడాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ మీరు వీడియోస్ చేయాలి, మీరు సక్సెస్ కావాలి, మీకు వ్యూస్ రావాలి అనే కాకుండా వచ్చిన మానిటైజేషన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా దాన్ని సేఫ్గా ఉంచుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి యూట్యూబ్ పాలసీ గురించి. అందుకోసమే ఒక్కొక్క పాలసీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. అందుకోసమే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ సపోర్ట్ నాకు కావాలి, మీరు లైక్ చేయండి. అలాగే కామెంట్లో లవ్ సింబల్ ఇవ్వండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఇలాంటి కంటెంట్ నచ్చుతుందని నాకు తెలియాలి. మీకు 100 మంది చూసినా నాకు పర్వాలేదు, బట్ ఆ 100 మందికి కమ్యూనిటీ గైడ్లైన్స్ పాలసీ గురించి తెలిసి ఉండాలి. ఒకవేళ నేను మంచి how to get more views on YouTube, how to get watch time hours అని నేను ఇలాంటి వీడియో చేసింది అనుకోండి, మనకు రెగ్యులర్గా వచ్చే వ్యూస్ కంటే కొద్దిగా బెటర్గానే వస్తాయి. బట్ మానిటైజేషన్ పాలసీ తెలియక చాలామంది తప్పులు చేస్తున్నారు. వాళ్ళ మానిటైజేషన్ పోయిన తర్వాత లేకుంటే అమౌంట్ పోయిన తర్వాత బాధపడుతున్నారు. ఈ మధ్యలో ఇవి చాలా జరుగుతున్నాయి. అందుకోసమే ఈ మానిటైజేషన్ పాలసీ గురించి పూర్తిగా మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే. అలాగే యూట్యూబ్లో కానీ లేకుంటే యాడ్సెన్స్లో కానీ ఏ ప్రాబ్లం ఉన్నా డైరెక్ట్ మమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి, పూర్తి సహాయం చేయబడును.